మహాగణుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడైన దేవా, నీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి వందనాలు నాయనా, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవా, నువ్వు గొప్ప దేవుడు తండ్రి, మంచి దేవుడు నాయనా. ఇంతవరకు మాతో ఉన్నారు, మమ్మల్ని నడిపించారు. దేవా, ఇదిగో ఈ సమయంలో ప్రత్యేకముగా నీ వాక్కు కొరకు మేము ఎదురు చూస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవా, నువ్వు మాట్లాడే దేవుడు నాయన, నీ మాటలో జీవమున్నది నాయన, మీ మాటలో శక్తి ఉన్నది నాయనా, నీకు స్తోత్రాలు. దేవానికి వందనాలు తండ్రి. ఇదిగో నాయనా తండ్రి, సమయంలో ప్రభా నీ ఆత్మ సహాయం మాకు దయచేయండి, నీ ఆత్మ నడిపింపు మాకు దయచేయండి, నీ ఆత్మ ద్వారా మీరు మాతో మాట్లాడండి నాయనా. దేవానికి స్తోత్రాలు. ఇదిగో నాయన, నీ బిడ్డలు ప్రభా ఎంతో ఆసక్తితో వచ్చారు అయ్యా, నీ మాట వినాలని ఆశతో వచ్చారు ప్రభా. వచ్చిన ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి నాయనా, నీకు స్తోత్రాలు. ఇదిగో తండ్రి, నీ దీన దాసుడైన నన్ను మీరు మరుగుపరచండి, నా స్వరాన్ని మీరు మరుగుపరచండి నాయనా. అయ్యా, మీ నడుము కట్టు మీరు వాడుకోమని ప్రార్థన చేస్తున్నాను ప్రభానికి స్తోత్రాలు. సమయోచితమైన జ్ఞానమును ప్రజ్ఞతను నాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. అయ్యా, నేను మాట్లాడితే ఎవరికి ప్రయోజనం ఉండదు నాయనా. అయ్యా, నేను మాట్లాడితే ఎవరికి ఉపయోగం ఉండదు నాయనా. దేవా, నీవే మాతో మాట్లాడండి, నీవు మాట్లాడే దేవుడు అయి ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. దేవా, మీరు సహాయం చేయండి, కృప చూపించండి. అయ్యా, నీవు మాట్లాడితే మేము ఫలిస్తాము నాయనా, నీవు మాట్లాడితే మేము అభివృద్ధి చెందుతాము నాయనా, నీవు మాట్లాడితే మా జీవితాలు కట్టబడతాయి నాయనా, నీవు మాట్లాడితే మా బ్రతుకులు నాయన సరిచేయబడతాయి ప్రభా. దేవానికి స్తోత్రాలు తండ్రి. అయ్యా, నువ్వు మాట్లాడండి నాయన, మాట్లాడండి నాయనా, నీకు స్తోత్రాలు. దేవా, ఇదిగో నీ మాట కొరకు మేము ఎదురు చూస్తున్నాము నాయనా. దేవా, ఇదిగో నువ్వు మాట్లాడుతూ నమ్ముతూ విశ్వసిస్తూ ఇదిగో తండ్రి ఈ ప్రార్థన మీ పాదసన్ని చేర్చుకోమని మహిమా ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎంతమంది దేవుడు నాతో మాట్లాడుతాడని నమ్ముతూ ఉన్నారు? దేవుడు మాట్లాడుతాడు అని నమ్మినప్పుడు దేవుడు ఖచ్చితంగా మాట్లాడుతాడు. ప్రియులరా, మనము ఎంతో కష్టంతో ఎంతో భారంతో మన మందిరానికి రావచ్చు. ఏంటి, మన తలంపులలో ఎంతో వేదన శోధన ఉండొచ్చు. కానీ దేవుని సన్నిధికి వచ్చిన తరువాత దేవుడు నాతో మాట్లాడుతాడు, ఈరోజు దేవుడు నాతో మాట్లాడాలి అని మనము ఆశతో ఉన్నప్పుడు ఆశగల ప్రాణాన్ని దేవుడు ఏం చేస్తాడంటే ఆశ గల ప్రాణమును ఆయన తృప్తిపరుస్తాడు. ఎందుకో తెలుసా? మన దేవుడు మాట్లాడే దేవుడు, ఆయన మౌనంగా ఉండే దేవుడు కాదైనా, ఆయన మాట్లాడే దేవుడు. అంత మాత్రమే కాదు, నీవు పిలిచిన వెంటనే ఆయన పలికే దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. మన దేవుడు అంత గొప్ప దేవుడు ప్రియరా. అంత గొప్ప దేవుణ్ణి మనము ఆరాధిస్తూ ఉన్నాం. అంత గొప్ప దేవుని సన్నిధికి మనము నడిపించబడుతూ ఉన్నాం. దేవుడు మాట్లాడితే ఏంటి మన కుటుంబాల్లో కార్యాలు జరుగుతాయి. దేవుడు మాట్లాడితే ప్రియరా మన కుటుంబాల్లో అద్భుతాలు జరుగుతాయి. దేవుడు మాట్లాడుతున్నప్పుడు మనం ఎంత భయము కలిగి ఉండాలి. దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఎంత శ్రద్ధ కలిగి ఉండాలి. యాకోబు పత్రికలో అవే మాటలు మనకు కనబడుతూ ఉన్నాయి ప్రియారా. శక్తిగల నీ వాక్యము ఏంటి, దేవుని వాక్యం ఎలాంటిదట? శక్తి కలిగినదట. ఆయన వాక్యము ఏంటి, జుంటె తేనె దారల కంటే మధురమైనదట. కాబట్టి ప్రియులారా, ఆయన వాక్యము కీర్తన గ్రంథం 119వ అధ్యాయంలో రాయబడింది, నీ వాక్యము నా పాదములకు దీపము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి అటువంటి వాక్కుతో దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. మనమందరం కూడా శ్రద్ధ కలిగి ఏంటి, దేవుని యందు దృష్టి కలిగి దేవుని యొక్క వాక్యాన్ని మనము విందాము. ఈ సమయంలో రాజుల మొదటి గ్రంథము 21వ అధ్యాయము 27వ వచనం మనం చదువుదాం. రాజుల మొదటి గ్రంథము 21వ అధ్యాయం 27వ వచనం. అహాబు ఆ మాటలు విని తన వస్త్రములు చింపుకొని గోనె పట్ట కట్టుకొని ఉపవాసముండి గోనె పట్ట మీద పరుండి వ్యాకుల పడుచు ఉండగా యెహోవా వాక్కు తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, అహాబు నాకు భయపడి వినయముగా ప్రవర్తించుట చూచితివా? నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత ఆ అపాయము అతని కాలమునందు సంభవింపకుండా ఆపి అతని కుమారుని కాలమందు అతని కుటుంబాల మీదికి నేను దానిని రప్పించెదను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులరా, ఇక్కడ ఒక మంచి మాట కనబడుతూ ఉంది. అహాబు గురించి మనము చదువుతూ ఉన్నప్పుడు ప్రియరా, అహాబు ఎంత దుర్మార్గుడో, ఎంత దౌర్జన్యము చేయుచున్నవాడో, ఏంటి అహాబు ప్రియరా ఎంత కఠినాత్ముడో ఆ 21వ అధ్యాయము మొదటి నుండి మనము చదువుతూ ఉన్నప్పుడు కొన్ని మాటలు మనకు కనబడుతూ ఉన్నాయి ప్రియరా. అహాబు ఎలాంటి వాడో తెలుసా? అహాబుకి ఏదైనా కావాలనుకోండి, జాన్సన్ పక్కెళ్ళారా, ఇలా తిరిగి అందరూ పైకి చూడాలి. అహాబుకి ఏదైనా కావాలనుకోండి, దాన్ని పొందుకునే వరకు కూడా అహాబు విడిచిపెట్టేవాడు కాదట. అహాబు ప్రియరా దేని మీదైనా కన్ను పడింది అనుకోండి, అది అహాబు సొంతమైపోవాలి. అంత మాత్రమే కాదు, అహాబుకి ఎవరు నచ్చలేదనుకోండి, వారిని ఏం చేసేవాడు తెలుసా? అక్కడక్కడికే చంపేసేవాడట.
ఏంటి, అహాబుకి ఎవరు నచ్చలేదనుకోండి వారిని చంపేసేవాడు, నచ్చలేదనుకోండి ప్రియరా ఏంటి వారి మీద సనుగుడు ప్రారంభించేవాడట. అప్పుడప్పుడు చూడండి మనోళ్ళు కూడా ఏం చేస్తారు, ఎవరు నచ్చలేదనుకోండి ఏం చేస్తారు, దీని ఇల్లు ఎప్పుడు రాలిపోద్ది, చెప్పండి, వీళ్ళు ఎప్పుడు ఊడిపోతారు, వీళ్ళు ఎప్పుడు రాలిపోతారు అంటారా లేదా? అవన్నీ వాళ్ళకి తగలవు, మీకే తగులుతాయి. ఎదుటి వారిని దూషించామనుకోండి, ఎదుటి వారిని శపించామనుకోండి, అది వాళ్ళకి కాదు మన మీదకే వచ్చేస్తుంది. అందుకే నేను ఒక మాట చెప్తున్నాను, ఎప్పుడు ఎదుటి వారిని దూషించకండి, ఎదుటి వారిని శపించకండి, ఎదుటి వారిని క్షమించండి. అర్థమవుతున్నాయా? ఎదుటి వారిని ప్రేమించండి, ఎదుటి వారిని క్షమించండి. ఏంటి, మనకి ఏదైనా హాని చేశారనో, మనకి ఏదో కీడు తలపెట్టారనో వారిని శపిస్తే ఆ శాపము వాళ్ళ మీద కాదట, తిరిగి మన మీదకే వచ్చేస్తుందట. కాబట్టి దేవుని బిడ్డలుగా ఇతరులు మనము క్షమించేవారుగా ఉండాలి, ఇతరుని మనము ఏంటి దీవించేవారుగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియరా, ఈ అహాబు చూడండి 21వ అధ్యాయంలో ఈ సంగతులు జరిగిన తర్వాత యెజ్రెయేలులో షోమ్రోను రాజైన అహాబు నగరును ఆనుకొని యెజ్రెయేలు వాడైన నాబోతును ఒక ద్రాక్ష తోట కలిగి ఉండగా అహాబు నాబోతును పిలిపించి, నీ ద్రాక్ష తోట నా నగరును ఆనుకొని ఉన్నది గనుక అది నాకు కూరకు తోట కిమ్ము, దానికి ప్రతిగా దానికంటే మంచి ద్రాక్ష తోట నీకు ఇచ్చేదను, లేదా నీకు అనుకూలమైన ఎడల దానిని క్రయమునకు ఇమ్మని అడిగెను. ఏం చేస్తున్నాడు? అహాబుకి ఒక నగరం ఉంది. ఆ నగరం పక్కన ఏంటి ఒక నాబోతు అనేటువంటి ఒక అమాయకుడు, ఒక మంచివాడు పొలం ఉంది ప్రియారా. ఏమంటున్నాడు? ఏయ్, నా నగరును ఆనుకొని ఉన్న ఆ పొలము నాకు ఇచ్చేయి, అది నాకు నచ్చింది, అది నాకు కావాలి, అది నాకు ఇస్తావా ఇవ్వవా? ఒకవేళ నీకు ఇవ్వడం ఇష్టం లేకపోతే చెప్పు, ఎంత ఇమ్మంటో చెప్పు, నేను ఇస్తాను అని నాబోతుని బెదిరిస్తూ ఉన్నాడు ప్రియారా. ఏంటి దౌర్జన్యం చేస్తూ ఉన్నాడు. మీరు అలా చదువుకుంటూ వస్తే నాబోతు ఏంటి యొక్క అహాబు తన భార్య ఇద్దరు కలిసి ఏం చేశారు తెలుసా? నాబోతుని చంపేశారు. ఎందుకో తెలుసా? ఏంటి వారు కావాలనుకున్నది వారు సొంతమైపోవాలట. వారికి ఏదైనా కావాలనుకుంటే అది వారికి అయిపోవాలట. ఏంటి వారిని చంపడానికి ప్రయత్నం చేశారు. ఏంటి ప్రియరా, అలా చదువుతూ చదువుతూ వస్తూ ఉంటే దేవుని ఉగ్రత ఎవరి మీదకి వచ్చింది తెలుసా? అహాబు మీదకి వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులరా, ఎదుటి వారిని పాడు చెయ్యాలని, ఎదుటి వారి దగ్గర దోచుకోవాలని, ఎదుటి వారి దగ్గర ఆక్రమించాలని ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడు తెలుసా? అమాయకుడుగా ఉన్నటువంటి ఈ యొక్క ఏంటి నాబోతు మీద దౌర్జన్యం చేస్తూ మనుషులను పంపించి ప్రియరా ఏంటి అతని దగ్గర ఆస్తిని కాజేయాలని పన్నాగాలు పన్నాడు. ఏంటి ఆ ద్రాక్ష తోటని ఏంటి వారు పూర్వ తాతల ముత్తాతల దగ్గర నుంచి వచ్చిందట. అయ్యా రాజా, ఇది నాది కాదయ్యా, ఇదిగో నా తల్లిదండ్రుల దగ్గర నుండి, నా పూర్వీకుల నుండి, నా తాతల ముత్తాతల దగ్గర నుంచి వచ్చిందయ్యా దీన్ని నమ్మలేనయ్యా అని ఈ నాబోతు చెబుతూ ఉంటే, లేదు లేదు, ఇది నాకు కావాలి, ఇది ఇస్తావా ఇవ్వవా అని ఈ యొక్క అహాబు దౌర్జన్యం చేస్తూ ఉన్నాడు. ప్రియరా, నేనంటాను ప్రియరా, ఏంటి ఎప్పుడు కూడా ఏంటి నీతిమంతుల రక్తం ఏం చేస్తుందట? మొర్ర పెడుతూ ఉందట. నీతిమంతుల రక్తం మొర్ర పెడుతుందట. వాళ్ళు ప్రార్థన చేయాల్సిన అవసరం లేదండి. ఏమండి, మంచి వారి పక్షాన ఎప్పుడు కూడా దేవుడు ఉంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. వెంటనే వెంటనే ఏమైంది తెలుసా? అహాబు మీదకి దేవుని ఉగ్రత వచ్చేసింది. చదవండి, 24వ వచనం నుంచి చదువుదాం. పట్టణమందు చచ్చు అహాబు సంబంధికులను కుక్కలను తినివేయును, బయటి భూములలో చచ్చు వారిని ఆకాశ పక్షులు తినివేయును అని చెప్పెను. తన భార్య అయిన యెజెబెలు ప్రేరేపణ చేత యెహోవా దృష్టికి కీడు చేయ తన్ను తాను అమ్ముకొనిన అహాబు వంటి వాడు ఎవడును లేడు. ఇజ్రాయేలుల ఎదుట నిలువకుండా యెహోవా వెళ్ళగొట్టిన అమోరీయుల ఆచార రీతిగా విగ్రహములను పెట్టుకొనిన అతడు బహు హేయముగా ప్రవర్తించెను. అహాబు ఆ మాటలు విని తన వస్త్రములు చింపుకొని గోని పట్ట కట్టుకొని ఉపవాసముండి. అహాబు గారికి అర్థమైపోయిందట. ఏమర్థమైపోయింది? నేను దేవునికి విరోధమైనది ఏమీ చేయలేను. అందరూ దేవునికి స్తోత్రం చెప్పండి. అందరూ పైకి చూడండి, ఎవరు తలల కిందకి దించొద్దండి, పైకి చూడాలి, పైకి చూడాలి. ఏంటి, అహాబు గారికి అర్థమైపోయిందట, ఇంతవరకు దౌర్జన్యం చేశాను, ఇంతవరకు నేను కీడు చేశాను, ఇంతవరకు నేను అన్యాయం చేశాను, ఇక ముందు నేను చేయలేను, ఎందుకంటే దేవుడు చూస్తూ ఉన్నాడు. అమ్మో, ఇక నేను దేవుని దృష్టిని తప్పించుకోలేను, అమ్మో దేవుని కనుదృష్టి నుంచి నేను తప్పించుకోలేను, ఇక నేను ఎవరు కాపాడలేరు, ఇక ఎవరు నన్ను రక్షించలేరు అని అహాబు ఏం చేస్తున్నాడట? ఏం చేస్తున్నాడట? తన వస్త్రములు చింపుకొని గోనె పట్ట కట్టుకొని, గోనె పట్ట కట్టుకోవడం అంటే ఏంటి? తన్ను తాను తగ్గించుకొని ఏంటి ఉపవాసముండి ప్రార్థన చేయడం ప్రారంభించాడట. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఎప్పుడైతే ఈ అహాబు ఉపవాసముండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడో, ఏంటి ఉపవాసముండి ప్రార్థన చేయగానే దేవుని మనసు మారిపోయిందంటే గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపడదాం. హల్లెలూయా. ప్రియులారా, దేవుని మనసు మారిపోయిందట. దేవుని మనసు మార్చడం ఎవరి వల్ల అవుతుంది? ఎవరి వల్ల అవుతుందా? ఎవరి వల్ల అవ్వదు. కేవలము ఒక ఉపవాస ప్రార్థన వల్ల మాత్రమే దేవుని మనసు మార్చగలము ప్రియులరా. ఏంటి దావీదును కూడా, ఏంటి దావీదు కుమారుని, దావీదు పాపం చేసినప్పుడు ఏంటి ఆ కుమారుని దేవుడు ఏం చేశాడు? సంహరించాడు. అప్పుడు దేవుడు ఏం చేశాడు? దావీదు ఏం చేశాడు? ఉపవాసముండి కన్నీరు విడుచుచు ప్రార్థన చేసినప్పుడు మరలా దావీదు దేవుని కనికరాన్ని పొందుకున్నాడు. నేనంటాను దేవుని సేవకునిగా, ఈరోజు నేటి క్రైస్తవునికి ఉపవాస ప్రార్థన లేదు, నేటి క్రైస్తవులకి కన్నీటి ప్రార్థన లేదు ప్రియులరా. కన్నీరు ఎక్కడొస్తుందట?
క్రిస్మస్ వచ్చింది, మా ఆయన పట్టు చీర కొనలేదు పాస్టర్ గారు. క్రిస్మస్ వచ్చింది పట్టు చీర కొనలేదని ఏమొస్తున్నాయట? కన్నీళ్ళు వస్తున్నాయట. పక్కింటి వాళ్ళు ఫ్రిడ్జ్ కొనుక్కున్నారండి, మా ఆయన ఫ్రిడ్జ్ కొనలేదండి. పక్కింటి వాళ్ళు ఫ్రిడ్జ్ కొనుక్కుంటే వీళ్ళ ఆయన ఫ్రిడ్జ్ కొనలేదని ఏడుపు మోగం పెట్టిందట. ఏంటి, ఒక చిన్న ఒక టెస్ట్ చేశారండి, జాగ్రత్తగా వినాలి అందరూ. వింటున్నారా? వినాలి. ఒక టెస్ట్ చేశారట. ఏంటి ఆ టెస్ట్ అంటే, ఒక ఆవిడ ఏడుస్తుందట. ఏడుస్తూ ఉంటే ఆవిడ కన్నీళ్ళు ఇలా పట్టుకొని, ఈ మైక్రోస్కోప్ మిషన్స్ ఉంటాయి కదండి, ఏంటి సూక్ష్మ జీవులను మన బ్లడ్లో ఉన్నటువంటి ఆ రక్త కణాలు చూపిస్తే కంటికి కనబడని సూక్ష్మ జీవులను మైక్రోస్కోప్లో చూస్తారు కదా. ఈ ఈ స్త్రీ కార్చుతున్న కన్నీరును అవి పెట్టుకొని ఆ మైక్రోస్కోప్లో ఏం చేశారట? స్కాన్ చేశారట, చూస్తున్నారట. ఏమున్నాయో తెలుసా? వజ్రాలు, బంగారం, పట్టు చీరలు, ఇంకా ఇంకా చాలా చాలా ఉన్నాయట. ఏంటి కారణం అంటే ఈవిడ దేనికోసం ఏడుతుందట? బంగారం కోసం, బంగారపు గాజుల కోసం, బంగారు నెక్లెస్ కోసం, పట్టు చీరల కోసం, ఏంటి ఏసీ కోసం, ఫ్రిడ్జ్ కోసం, ఏంటి వీటి కోసం ఏడుస్తుందట. ఏంటి ప్రియరా, స్త్రీ కన్నీట్లు ఏమున్నాయి ఇప్పుడు చూడండి ఎలా మారిపోయిందో. ఒకప్పుడు ప్రియరా కన్నీటి ప్రార్థన చేస్తే దేవుడు మనసు కరిగిపోయేది. కానీ ఈరోజు ఎందుకు కన్నీరు కారుస్తున్నావు? ఫ్రిడ్జ్ కావాలి, ఏసీ కావాలి, పట్టు చీర కావాలి, నగలు కావాలి, బంగారం కావాలి. ఈ లలిత జ్యువెలర్స్ వారు ఏం చేస్తున్నారంటే భారీ తగ్గింపు ధరలు, ఏదో యాడిస్తాడు కదండి, డబ్బులు ఎవరికి ఊరికినే రావు కదా అని చెప్తూ ఒక యాడ్ ఇస్తాడు. బంగారు రేటు తగ్గింది అనగానే ఇక ఒక్కొక్కరట భర్తలు బుర్రలు తినేస్తున్నారట. బంగారు రేటు తగ్గింది కొంటావా కొనవా, బంగారు రేటు తగ్గింది కొంటావా కొనవా. ఎక్కడ తగ్గింది? ఏం తగ్గలేదండి. ఒక రూపాయి తగ్గిందేమో. రూపాయి తగ్గిందా? 10 రూపాయలు తగ్గిందా? తులం మీద ఎంత తగ్గిందండి? 10 రూపాయలు. తెలీదా మీకు ఎవరికి? అమ్మ దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే మీకు ఎవరికి బంగారు పిచ్చి లేదన్నమాట అని. హల్లెలూయా. ఏంటి ప్రియరా, చాలామంది స్త్రీలకు బంగారం అంటే పిచ్చట, పట్టు చీరలు అంటే పిచ్చట. ఏంటి బీరువాలో 30-40 చీరలు ఉన్నా కూడా ఇంకా చీరలు కావాలని కోరుకుంటారట. అవి కట్టింది లేదు, చేసింది లేదు. 24 గంటల నైటీ మీదే ఏడుస్తారట. ఏంటి 24 గంటల నైటీ మీద ఉంటూ మరి ఎందుకు ఇన్ని చీరలు? చీరలు లేని వాళ్ళు బోల్డు మంది వాళ్ళకి ఇచ్చేయచ్చు కదా. పోనీ ఇంకా ఈ చీరలు సరిపోతాయి అంటే లేదు లేదు, ఇంకా కావాలి, ఇంకా కావాలి. పుట్టినరోజుకో చీర, పెళ్లి రోజుకో చీర, పిల్లోడు పుట్టినరోజుకో చీర, పాప పుట్టినరోజుకో చీర, క్రిస్మస్కో చీర, ఇంకా ఇంకా పక్కింటోళ్ళు ఇంట్లో ఫంక్షన్ జరిగితే అప్పుడో చీర. ఇంకా చెప్పండి ఇంకేమున్నాయి?
కొత్త సంవత్సరం వస్తే ఒక చీర, గుడ్ ఫ్రైడే వస్తే ఒక చీర, ఇలా చీరలు ఎప్పుడు కొనుక్కుందామా అని కొంతమంది అంట. ఒక ఆవిడంటే క్యాలెండర్లో చూస్తుందట, పండగలు ఎప్పుడు ఉన్నాయి, పుట్టినరోజు ఎప్పుడు, ఇది ఒక చీర, క్రిస్మస్ ఒక చీర, అమ్మయ్యా ఈ సంవత్సరానికి నాకు 8 చీరలు వస్తున్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియా, ఈరోజు చాలామంది కన్నీళ్ళు దేనికి కారుస్తున్నారు తెలుసా? ఏంటి? తిండి కోసం కన్నీళ్ళు, ఏంటి ఈ చీరల కోసం, బంగారం కోసం, నిష్ప్రయోజనమైన వాటి కోసం కన్నీళ్ళు కారుస్తున్నారు. కానీ ఇక్కడ ఆహాబు దేనికోసం కన్నీరు కార్చాడు తెలుసా? దేవుని కృపను పొందుకోవడానికి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. దేవుని దయ పొందుకోవడానికి కన్నీళ్లు కారుస్తూ ఉన్నాడు. దేవుని కనికరాన్ని పొందుకోవడానికి కన్నీరు కారుస్తున్నాడు. ఆ కుటుంబం మీద ఆ కుటుంబం మీద అపవాది శాపం ఏలుబడి చేస్తూ ఉంది. ఆ కుటుంబం మీద దురాత్మలు ఏలుబడి చేస్తూ ఉన్నాయి. ఆ కుటుంబం మీద దేవుని ఉగ్రత ఏలుబడి చేస్తూ ఉంది. దేవుని ఉగ్రతను తప్పించుకోవడానికి ప్రియరా, దేవుని కనికరాన్ని పొందుకోవడానికి, దేవుని యొక్క దయను పొందుకోవడానికి అహాబు ఏం చేశాడు తెలుసా? ఉపవాసముండి కన్నీరు కారుస్తున్నాడట. ఏమంటున్నాడట? యెహోవాకు తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, అహాబు నాకు భయపడి వినయముగా ప్రవర్తించుట చూచితివా? అడుగుతూ ఉన్నాడు. ఓ ఏలియా, నా ప్రవక్త, అహాబు భయపడి కన్నీరు కారుస్తూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ఉపవాసం ఉంటూ ఉన్నాడు. అంటున్నాడు ఏంటి? నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత ఆ అపాయము అతని కాలమునందు సంభవింపకుండా ఆపి. వింటున్నారా? ఆ అపాయము జరగకుండా దేవుడు ఏం చేశాడట? అలా ఆఫ్ చేశాడట అండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏంటి? ఏదో జరగపోతుంది, ఏదో ఉగ్రత జరగపోతుంది, ఏదో అపాయం జరగపోతుంది. కానీ దేవుడు ఆ అపాయాన్ని ఆపివేశాడు, ఆ ఉగ్రతను ఆపేశాడు. ఏంటి నేను అంటాను, కొంతమందికి అపాయం జరుగుతుందన్న సూచనలు కనిపించినా ప్రార్థన రాదు. కీడు సంభవించబోతుందని సూచనలు కనిపించినా కన్నీరు రాదు. దేవుడంటే భయము లేదు, దేవుడంటే లెక్కలేదు. ఒకవైపు ఏంటి శరీరంలో ఏంటి ప్రియరా, దీర్ఘకాల వ్యాధితో బాధపడుతూ ఉన్నా ప్రభువా ఈ వ్యాధిని తొలగించు, ఈ బాధను తొలగించు అన్న ప్రార్థన కూడా రావట్లేదంట కొంతమందికి. ఎంత విచిత్రము చూస్తున్నారా? అయ్యో, ఒకవైపు ఏంటి దుష్టుడు ఏలుబడి చేస్తున్నాడు, అపవాది ఏలుబడి చేస్తున్నాడు, ఒకవైపు శాపం నా మీద ఉంది ఏలుబడి చేస్తూ ఉంది. కన్నీటి ప్రార్థన ఏది? ఉపవాస ప్రార్థన ఏది?
ఏంటి, మన జీవితంలో ఆశీర్వాదం లేకపోయినా ప్రార్థన లేదు. మన జీవితంలో ఏంటి కష్టాలున్నా ప్రార్థన రావట్లేదు. మన జీవితంలో కన్నీళ్ళున్నా ప్రార్థన రావట్లేదు. ప్రియరా, ఏంటి మొన్న ఆ మెడికల్ క్యాంప్ పెట్టినప్పుడు అనేక మంది వచ్చారు. మా కొరకు ప్రార్థన చేయండి, మా కొరకు ప్రార్థన చేయండి అని చెప్పారండి. వారందరూ కూడా దేవుడు నమ్మిన వారు కాదు, దేవుడు నమ్మని వారే. వారు ఏం చేస్తున్నారు? అమ్మా మా కోసం ప్రార్థన చేయండి అమ్మా, అయ్యా మా కోసం ప్రార్థన చేయండి అయ్యా. ప్రియరా, ఈరోజు దేవుడు నమ్ముకున్నామని చెప్పుకుంటూ, ఏ ప్రియారా మేము దేవుని బిడ్డలమని చెప్పుకుంటూ, మేము దేవుని ఆరాధికులమని చెప్పుకుంటూ, మేము నిజమైన దేవుని ఆరాధిస్తున్నామని చెప్పుకుంటూ, నీ కుటుంబంలో ప్రార్థన లేదు, నీ కుటుంబంలో కన్నీరు ప్రార్థన లేదు, నీ కుటుంబంలో ఉపవాస ప్రార్థన లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియరా, క్రైస్తవునికి ఉండవలసింది ఏంటో తెలుసా? మొట్టమొదటిది కన్నీటి ప్రార్థన, రెండవది ఉపవాస ప్రార్థన.